నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
నర్సంపేట నియోజకవర్గం ఖానాపూర్ మండలం మంగళవారిపేట గ్రామంలో నిర్వహించిన మహబూబాబాద్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్న నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. మాధవరెడ్డి సమక్షంలో మంగళవారిపేట కొత్త మాట తండా నుండి సుమారుగా వంద కుటుంబాలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎమ్మెల్యే మాధవరెడ్డి మాట్లాడుతూ మహిళలకు వడ్డీ లేని రుణాలు, మహిళా సంఘాల ద్వారా రెండు లక్షల ఉద్యోగాల భర్తీ, రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపు మరియు నెలకు పదకొండు వేల రూపాయల చొప్పున కుటుంబం ఖర్చు, ఉపాధి హామీ కూలీలకు నాలుగు వందల రూపాయల చొప్పున రాహుల్ గాంధీ ప్రధాని కాగానే అమలు చేస్తున్నారు. ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజలకు సేవ చేయడమే మా ధ్యేయమని అన్నారు. మాజీ ఎమ్మెల్యే పెద్ది ఒక సాబు కారుల జీలకర్ర పొట్లం కట్టే కాగితాలు తీసుకొచ్చి ఎన్నికల ముందు రోడ్లు వేయమంటే వేయడం లేదని పొట్లం కట్టే కాగితాలు చూపెడుతున్నారు. ఐదు సంవత్సరాలలో ఏం పీకారు, గడ్డి పీకారు, కలుపు పీకారా అని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో నర్సంపేట నియోజకవర్గ కన్వీనర్, వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి తక్కలపల్లి రవీందర్రావు, నెక్కొండ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎట్ల మోహన్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు శాఖమూరి హరిబాబు, ఎస్కే ముస్తఫా, కిషన్ సెల అధ్యక్షుడు చెడిపాక ఉపేందర్, బీసీ సెల అధ్యక్షుడు వల్లే శ్రీనివాస్, బుధరావుపేట ఎంపీటీసీ వన్ బిక్కి లింగమ్మ, మురళి, మంగళవారిపేట ఎంపీటీసీ మూడు పోల్సింగ్, బుధరావుపేట గ్రామ పార్టీ అధ్యక్షుడు ఎస్కే లాల్ పాషా, మండల యువజన అధ్యక్షుడు ఎలగందుల రాజు, యూత్ అధ్యక్షుడు ములకాల మురళి, ఎస్కే నజీర్, ఎన్ఎస్యుఐ నాయకులు శివ, శంకర్, యూత్ నాయకులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రెండు మూడు గంటల్లో రెండు వందల కంటే ఎక్కువ పనిచేసే అవకాశం లేదు. కాబట్టి వచ్చే రోజుల్లో నాలుగు వందల రూపాయలు రోజుకు వచ్చే విధంగా కూలి కల్పించి ఆదుకునే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. దీంతో పాటు మహిళలందరికీ ఆ రోజు వడ్డీ లేకుండా రుణం ఇస్తామన్నాం. వడ్డీ లేకుండా ఇచ్చాం రెండు లక్షల వరకు, ఐదు లక్షల వరకు వడ్డీ లేకుండా కూడా ఇచ్చాం. మరి పది లక్షలు కూడా వచ్చాయి. ఈ రోజు మీ అందరికీ మళ్ళీ వడ్డీ లేకుండా ఈ రోజు మీ యొక్క గ్రామాల్లో అందరికీ కోటి రూపాయలు వాణిజ్య బ్యాంకులో, గ్రామీణ బ్యాంకులో ఆ యొక్క వెసులుబాటు కల్పించాం. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో సుమారు పద్దెనిమిది నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు మీ యొక్క మహిళా సంఘాల ద్వారా ఆర్థిక సహకారం అందుతా ఉందని చెప్పి మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ మహిళలకి నాలుగు వందల కూలి, పదమూడు లక్ష ముప్పై వేల ఏదైతే వెసులుబాటు, ఆరు లక్షల రూపాయల ఇల్లు, మరి ఇవన్నీ ఇస్తూ మీ యొక్క కుటుంబాలకి, పేదలు చదువుకున్నారు, కుటుంబాల్లో ఉద్యోగం లేదు, ఉపాధి లేదు, పిల్లలందరికీ మన యొక్క రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. ఖాళీలు ఉంటే ఈ తుపాకీ రాములు ఖాళీలని భర్తీ చేయలే, అవకాశం కల్పించలే. రెండు మార్లు ఉద్యోగం చేస్తే రెండు మార్లు నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు పెడితే ఒక్కరోజు పరీక్ష పత్రాలు లీకేజు, ఒక్కరోజు పరీక్షలో పేపర్ రద్దు. ఆ కారణం చేత ఒక్కరు కూడా ఉద్యోగం రాలే. కాబట్టి రెండు లక్షల ఉద్యోగాలు రాష్ట్రంలో ఎన్నికలు కాగానే భర్తీ చేస్తామన్నావు, అవి ప్రారంభించావు. ఈ యొక్క ఎన్నికలు కాగానే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తూ కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత లక్ష ఉద్యోగాలు ఇచ్చి ఆదుకునే కార్యక్రమాన్ని ఐదు గ్యారెంటీలు పెట్టామని చెప్పి ఈ సందర్భంగా పిల్లలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా రుణమాఫీ ఆ రోజు మనమే మాఫీ చేశాం, ఒకేసారి అప్పులు మాఫీ చేశాం. ఈయన గారు పద్నాలుగులో చెప్పిండు, పద్దెనిమిది వరకు లక్ష రూపాయలు మాఫీ ఐదు సార్లు చేసిండు. వాడు ఐదు ఐదు సార్లు చేసి ఇబ్బంది పెడితే ఈ రోజు మనం రెండు లక్షలు మాఫీ అన్నాం. మరి పద్దెనిమిదిలో లక్ష రూపాయలు మాఫీ అంటే యాభై వేలు వచ్చినాయి, మిగిలిన వారికి మాఫీ కాలే. ఈడొస్తాడు ఈ తుపాకీ రావుడు వచ్చి ఆయన చెప్పినట్టుగా కన్నాడు అవపడే వాడు వచ్చి కాంగ్రెస్ వాళ్ళు చెప్పిందా అప్పులు మాఫీ అయితలేవు అని చెప్పి చెప్తా ఉన్నాడు. తప్పకుండా బేకూఫ్ మాఫీ చేస్తాం, మాఫీ చేస్తాం. ఐదు సంవత్సరాల్లో ఒక్కటేసారి మాఫీ చేస్తాం. ఒక ఆరు మాసాలు కాదు, మూడు మాసాలు కాదు, పంద్ర ఆగస్టు లోపు మాఫీ చేసి ఈ రైతులను ఆదుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ రైతులకి కమిషన్ ఏర్పాటు చేసి రైతు కమిషన్ దేశవ్యాప్తంగా పంటలు పండించిన రైతులకి ఆ కమిషన్లో సభ్యత్వం ఇచ్చి అధికారులకు ఇచ్చి అందరు కూడా అవకాశం కల్పించి స్వతంత్ర ప్రతిపత్తి వారికి కల్పించి పంట పండించిన రైతు వరికి ఎంత రేటు, పత్తికి ఎంత రేటు, మిర్చి, పత్తి, పసుపు, మిర్చి, మొక్కజొన్న, వేరుశనగ, మరి ఏదైతే మాగిజొన్న, పెసర్లు, ఏదైతే నువ్వులు అన్నిటి కూడా రేటు నిర్ణయించే అధికారం చేయబోతా ఉన్నాం. మీ అందరికీ అవకాశం అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇప్పటికే ఈ యొక్క ఇందిరమ్మ పాలనలో ఈ డబ్బు మీది, ఈ ప్రభుత్వం మీది, ఈ రాజ్యం మీది, అంత మీదే. మేము మాత్రం కాపలాదారులు, సేవకులకు సేవకులగా మీరు అవకాశం ఇచ్చినారు. మేము సేవకులు మాత్రమే, మీకు సేవ చేసే కొరకే ఈ రోజు మేము వచ్చామే తప్ప దోపిడీ చేసడానికి కాదు, అధికారం కొరకు కాదు, పదవుల కొరకు కాదు, లంచాల కొరకు కాదు. దళిత బంధు ఇస్తే ఒక్కరి పేరు రాస్తే పది మందికి, గిరిజనులకు లోన్ ఇస్తే ఒక్కరి పేరు రాస్తే పది మందికి. ఇటువంటి దుర్మార్గులు ఈ రోజు వాళ్ళ కాలం చెల్లిపోయింది కాబట్టి, వాళ్ళ మొక్కలు లేదు కాబట్టి మీ అందరికీ తప్పకుండా మీతో పాటు ఆరు లక్షల రూపాయల విలువ చేసే ఇల్లు వారికి కూడా ఇస్తా, వారు కూడా ఆదుకుంటా మీతో పాటు అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మీ ద్వారా వాళ్ళ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.